ఒక జాయింట్ దగ్గర ఎంత లావ్ అయిపోయింది ఇక్కడ ఆ జాయింట్ దగ్గర.
హాస్పిటల్కి వెళ్దాం. హాస్పిటల్కి ఇక లేదు అసలు అవకాశం లేదు. సీట్ మీద పడుకోబెట్టు, నేను కావాలంటే పక్క పక్క కూర్చుంటా.
అనమ్మ జ్వరం ఉంది, ఇంకోటి వచ్చేసి ప్లేట్లెట్స్ పడిపోయినాయి.
పడిపోయింది.
ఇంకా ఇది అది మొత్తం మూడు ఎఫెక్ట్ అయిపోయి మాట్లాడతలేదు.
హాయ్ అండి, అనమ్మకైతే ఈ కాలు రైట్ సైడ్ కాలు, ఈ రెండు కాళ్ళు పనిచేయట్లేదు. ఉదయం నుంచి అసలు ఏం లేదు. ఈసారి అయితే ఎక్కువైపోయింది, మూడో కాలు కూడా వచ్చింది. మెడిసిన్ కూడా తెప్పించి మధ్యాహ్నం, అయినా సరే ఆమెకి ఎక్కువైపోయింది. లేదు నాన్న కింద అంటే వాష్రూమ్ తీసుకెళ్తాను దింపిను, అయినా సరే ఆమె లేవట్లేదు.
లే ఒకసారి అనమ్మ లే లే
లే లే లే లే అనమ్మలే, వెళ్దాంలే మనం, వెళ్దాంలే హాస్పిటల్కి వెళ్దాం మనం. లేదు హాస్పిటల్కి వెళ్దాం, హాస్పిటల్కి ఇక లేదు అసలు అవకాశం
పడిపోతుంది.
లే లే హాస్పిటల్కి వెళ్దామనమ్మా. షహా సరే సరే సరే.
ఇంకొకసారి నేను చెప్తా, అసలు నేను వెనకాల
రెండు కాళ్ళు అసలు వెనకాల లేదు, ఈ కాళ్ళు లేదు నాన్న.
అదేగా
రెండు కాళ్ళు ఏది లేదు. అమ్మ లేదు, అలాగే పట్టుకో. లేదు రెండు కాళ్ళు లేదు, జా ఎన్నిక రానివ్వట్ల.
ఆ కాలు అసలు అని ఇట్లా ఇప్పుడు నేను వదిలేస్తున్నా, వదిలేస్తుంటే వెళ్ళిపోతుంది.
అదే అదే ఈ కాలు కొంచెం పెడుతున్నాను, ఈ కాలు పెడుతున్నా.
అసలు వెనకాల కాల ఈ కాలు అస్సలు లేదు,
అలాగ అలాగనమ్మా, రెండు కాళ్ళు పడిపోయింది.
అస్సలు పెట్టనీయట్లేదు మమ్మీ.
అమ్మ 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 లేదులే.
ఇప్పుడు నేను కొద్దిగా వదిలేసినా సరే చూడు
సరే జూమ్ చేయి నాన్న.
తిప్పి పడుకోబెడదు మమ్మీ.
కింద ఎటు ఈ కాలుకా మంచం మంచం ఎక్కించాల్సింది
బా
మళ్ళీ అంతసేపు.
తొందరగా వెళ్తే డోర్ దీని వెళ్ళి
డోర్ తీరా. మెట్ల మీద జాగ్రత్త తీసుకెళ్ళు, కింద జాగ్రత్త పడుకోబెట్టు. లేదు సీట్ మీద పడుకోబెట్టు, నేను కావాలంటే పక్క పక్క కూర్చుంటా. అలా ఉన్నాయి చెప్తా, నువ్వు ఎదురు కూర్చోనానా.
ఇక్కడ అనమ్మనైతే హాస్పిటల్ తీసుకుని వెళ్తున్నానండి. వచ్చేసాం హాస్పిటల్ దగ్గరికి. నిజంగా అనమ్మకి బాగోపోతే చాలా చాలా బాధేస్తుందండి. ల్యాబ్లో వచ్చేసి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. వాళ్ళకి ఏదన్నా ఒక్కసారి వచ్చిందంటే ఇంకా కాలు నొప్పి అయినా ఏదైనా సరే ఇంకా అది త్వరగా పోదండి. అనమ్మకి కూడా అలాగే జరిగింది. ఒకప్పుడు బైక్ గుద్దటం వల్ల అది పోయి చిన్న చిన్నది పోయి పెద్దదయిందండి. అలా రెండు కాళ్ళు కూడా అలాగే డ్యామేజ్ అయింది. ఒక్కోసారి రెండు కాళ్ళు కూడా పనిచేయవండి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్రే కూడా తీపించడానికి తీసుకొచ్చాము మేము.
ఇంకా ఎలా ఉంది ఏంటనేది మీరైతే వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ బుడ్డి దాని గురించి సన్నీ చెప్తాడు. ఎందుకంటే సన్నీ వెళ్ళింది డాక్టర్ గారి దగ్గరికి లోపలికి. ఇంతకుముందు గన్నవరం కూడా తీసుకెళ్ళానండి ఆ కాలు గురించి. కాలు వాసిద్ది కదా, కనీసం ఒక మూడు నెలలకు ఒకసారి కూడా ఆ కాలు వాస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడేమో జ్వరం వస్తూనే ఉంటుంది. ఇంక సన్నీ వెళ్ళి మాట్లాడితే ఒక పది రోజులకి ఇచ్చారండి మెడిసిన్ వచ్చేసి. రైట్ సైడ్ కాలే అన్నారు, అది వాపు వచ్చేసింది బాగా అన్నారు, అది తగ్గిపోద్ది అన్నారు మరి మెడిసిన్కి అయితే.
నన్ను అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చామండి. ఇవన్నీ మెడిసిన్ ఇచ్చారు. జ్వరం ఉంది, ఆ కాలుకి ఇన్ఫెక్షన్, అదే చెప్పాం కదా పాత నొప్పులే అవి బయట వేసినాయి ఆమెకు వచ్చేసి. ఆ వీడియోలో అయితే నాకు తెలిసి కనపడదు, ఇంకో రైట్ సైడ్న రైట్ సైడ్న వచ్చేసి ఇలాగా ఈ మెడిసిన్ అన్ని ఇచ్చారు.
అవును.
పది రోజులకి ఇచ్చారు మెడిసిన్ వచ్చేసి. ఈ పది రోజులు మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్ళాలి. ఏనమ్మా ప్రతిసారి ఇవే మనం ఇంకా మెడిసిన్ వాడాల్సిందే తప్పదు, ఏం చేస్తాం. ఆమెను ఎక్కువగా నేను తిట్టేది కూడా కాదు.
అది ఆ ఒక జాయింట్ దగ్గర ఎంత లావు అయిపోయింది. ఇక్కడ ఆ జాయింట్ దగ్గర లావు అయిపోతే ఏమైందంటే, జాయింట్ దగ్గర లావు అయిపోతే సార్ ఏమన్నారంటే, ఒకవేళ ఆ జాయింట్ పెరుగుతుందా తగ్గుతుందా తెలియాలంటే మెడిసిన్ వాడమన్నారు. ఒకవేళ మెడిసిన్ వాడినప్పుడు ఆ జాయింట్ పెరక్కోకుండా తగ్గి ఉంటే మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం.
పెరుగుతుంది.
ఒకవేళ అలా కాకుండా ఫీ ఎప్పుడో వచ్చినట్టు అయ్యి ఉంటే మాత్రం ఎలా ఉందో ఆ జాయింట్ అలాగే ఉండిపోద్ది, లావు పెరిగి అని చెప్పేసి అన్నారు. ఎప్పుడో వచ్చి ఉండదు మాత్రం బయట వేసింది అని చెప్పేసి అంటున్నారు.
ఓకే, మరి ఇంకో పక్కన కనపడలే,
ఇంకోటి వచ్చేసి జ్వరం ఉంది, ఇంకో పక్క బాగానే ఉంది. ఇంకోటి వచ్చేసి అనమ్మ జ్వరం ఉంది, ఇంకోటి వచ్చేసి ప్లేట్లెట్స్ పడిపోయినాయి.
పడిపోయింది.
ఇంకా ఇది అది మొత్తం మూడు ఎఫెక్ట్ అయిపోయి కాళ్ళు అసలు లెగవాల ఏమి లేదు. ఇంక ఇప్పుడు ఇవన్నీ డాక్టర్ గారికి చూపించిన తర్వాత ఈ మెడిసిన్ ఇచ్చారు. అది
ఏం చేస్తాం, జాగారం లాగా ఉంది. నైట్ పది అయిపోయింది వచ్చేసరికి. మన పిల్లలు కూడా ఇంకేం పెట్టలే మేము. ఆ నమ్మ ఉదయం నుంచి ఏం తినలేదు కదా, మరి అందుకని తీసుకొని వెళ్ళాం ఇంకే బాగాలేదని చెప్పి.
ఏ హనమ్మ
అన్నమ్మ ఏదైనా చెప్తావా?
హనమ్మ బాయ్.
అన్నమ్మ.